మన ఆరోగ్యం మన చేతిలో లేదు, ప్రకృతి మన చేతిలో లేదు, మన చేతిలో అన్నీ ఉన్నాయని చెప్తారు అందరూ. ఇంతమంది ఎంత ఆరోగ్యం కాపాడుకోవాలనేటువంటి ఒక తపనతో ఇంతమంది వచ్చిరంటే ఏమన్నట్టు అర్థం? ఆరోగ్యాన్ని కాపాడుకోవాలన్నట్టే. అంటే ఆప ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి అనుకుంటున్నారంటే మరి ఆరోగ్యాన్ని చెడగొడుతుంది ఎవరు? మీరు ఆరోగ్యాన్ని కాపాడుకోవాలనుకుంటున్నారంటే ఆరోగ్యాన్ని చెడగొడుతున్నది ఎవరు? మనమే అనేది ఎవరు అంటున్నారు. నో, మనమే అయితే ఇడిదాకా ఎందుకు వస్తాం? ఆరోగ్యాన్ని చెడగొట్టుకునే వాళ్ళం అయితే ఇడిదాకా ఎందుకు వస్తాం? చెడగొట్టాలని మనం కోరుకుంటే మన ఇష్ట ఇష్టాలతోటి పని లేకుండా, మన ఆలోచనతో పని లేకుండా, మన ఆహారంతో పని లేకుండా, మన ఆరోగ్యంతో పని లేకుండా ఇది తిను, ఇది తాగు, ఇట్లా బతుకు, ఇట్లా ఉండు, ఇది తిను, ఇది తాగు, ఇట్లా బతుకు, ఇట్లా ఉండు, ఈ గాలి పీల్చు, నువ్వేమన్నా చేయబోయి. It's all decided by the policies. The poli we are not the policy makers. పాలసీలను మనం తయారు చేయట్లే, ఈ ప్యాకెట్లను మనం తయారు చేయట్లే, ఈ సూపర్ మార్కెట్లను మనం తయారు చేయట్లే, ఈ ఆహార ధాన్యాలను మనం తయారు చేయట్లే. మనం అనుకుంటాం మనం తయారు చేస్తున్నామని. మన రైతు తయారు చేసేటువంటి పంట కూడా పండించే వరకే రైతు రైతు పండించిన తర్వాత ఆ ప ఇప్పుడు పండించేది కూడా రైతు చేతిలో లేదు. ఏమైంది? ఇగో నేనే విత్తనాలు ఇస్తా, ఆ విత్తనాలు ఇంత దిగుమతి రావడం కోసం నేనే పెస్టిసైడ్స్ ఇస్తా, ఆ పెస్టిసైడ్స్కు ఇంత రావటం కోసం నేనే ఫర్టిలైజర్స్ ఇస్తా, అంతేకాదు నేనే కొంటా, అంతేకాదు నేనే కొంటా. ఏమైంది ఇప్పుడు? రైతు ఏమైండు? రైతు సరుకు అయిండు. రైతు పండించే పంట ఇది రైతు పండించాడు అనుకుంటాను. అందుకని ఇప్పుడు మన వాళ్ళు ఏం చేస్తున్నారు? కొంతమంది ఏ మందులేయని పంట మేము పండిస్తాం, ఇగో ఇది మా దుకాణంలో ఉంది కొందురా అంటారు. అందుకని ఆరోగ్యం మన చేతిలో ఉందా? ప్రకృతి మన చేతిలో ఉందా? అందుకని నేను దానిలోకి పోను. అది చర్చిస్తే ఇక్కడ పరిష్కారం అయ్యేది కూడా కాదు. మరి ఏం చేయాలి? ఉన్న దాంట్లో ఆరోగ్యాన్ని ఎట్లా కాపాడుకోవాలి? గంతే. ఆరోగ్యం అనే ముచ్చట ఎక్కడొచ్చినా హాజరవటానికి ప్రయత్నం చేస్తున్నాం. నిన్నగాక మొన్ననే, అంటే నిన్నగాక మొన్ననే, ఎగ్జాక్ట్లీ మొన్ననే, ఈరోజు ఇరవై ఆరు, నిన్న ఇరవై ఐదు, ఇరవై నాలుగు నాడు క్లాసిక్ గార్డెన్స్లో సెలెక్టెడ్ పర్సన్స్ను పిలిచి ఒక యాభై మందితోటే పిలిచి బుద్ధిస్ట్ మాంకులు బుద్ధిస్ట్ మాంకులు ఆరోగ్యం గురించి ఒక సదస్సు పెట్టారు. అది అందరికీ, it's not open for all, it is for only selected people. సరే, నన్ను కూడా యాభై మందిలో పిలిచిరు. ఒక వన్ డే ప్రోగ్రామ్.
పెద్ద పెద్ద మాంకులు వచ్చారు. వాళ్ళను బౌద్ధ భిక్షువు, మాంక్ అంటే బౌద్ధ భిక్షులు వాళ్ళు. ఆ విధంగా బౌద్ధ బిక్ బిక్కులు లేక భిక్షువులు అనుకునేటువంటి వాళ్ళు చాలా పెద్ద పెద్దోళ్ళు వచ్చారు. అందులో బంతేజీ అశోక్, డాక్టర్ బంతేజీ అశోక్ ఎండి ఎంఎస్ చేసి ఒక నలభై ఎకరాలలో పెద్ద హాస్పిటల్ చాలా చాలా ఎస్టాబ్లిష్మెంట్ చేసి వచ్చాడు. ఆయన చాలా విషయాలు మాట్లాడి పొద్దంతా మాట్లాడారు. సార్ అడిగినట్టునే అంత మధ్యలో ప్రశ్నలు అడగలేదు, కానీ అంత అయిపోయినాక ప్రశ్నలు ఏమన్నారు. నా పక్కన ఉన్నోళ్ళు నువ్వు ప్రశ్న అడగరాదన్నారు. మరీ ఇంతమందిని అడిగితే ఆయన చెప్పలే అన్న. తర్వాత అడుగుతుంది అని తర్వాత పోయి అడిగిన, ఈ ఆరోగ్యాన్ని ఎట్లా కాపాడుకోవాలో చెడు చెప్తున్నావు, ఆరోగ్యాన్ని చెడగొట్టేది ఎవరో చెప్తే బాగుండేది అన్న. ఆరోగ్యాన్ని చెడగొట్టేది ఎవరు? కాపాడుకోవాలంటే తప్ప మాకు ఉంది, కానీ ఎవరు చెడగొడతారు? అంటే మీకు మీరే చెడగొట్టుకుంటారు, మీకు మీరే చెడగొట్టుకుంటారు. ఏంది మీకు మీరు చెడగొట్టుకుంటారు? ఇగో చెడు గారి పీలుస్తారు, చెడు బువ్వ తింటారు, చెడు కూరగాయలు తింటారు, చెడు మందులు వేసినటువంటి ఇవన్నీ చేస్తారు. మీరు ఇంకేం చేస్తారు, ఇంకేమో చేస్తారు. కాబట్టి ఏం చేయాలి? మెడిటేషన్ చేయండి. కాబట్టి ఏం చేయాలి? యోగా చేయండి. కాబట్టి ఏం చేయాలి? సో what to do, ఏం చేయాలి మరి? వాటి గురించి ఆలోచించకండి, ఈ చేయర్రే అయిపోతుంది. ఇది ఆడ జరిగినటువంటి విషయం నేను చెప్పేది. నాకు ఇప్పుడు డెబ్బై రెండు సంవత్సరాలు. ఎందుకు ఆరోగ్యంగా ఉండాలనుకుంటున్నాను? సంతృప్తి కోసమో, లేకపోతే ఏదో విజయాలు సాధించడం కోసమో, లేదో ఈ లక్ష్యాలు ఏర్పాటు చేసుకోవటమో కాదు, హాయిగా చావటానికి. What nonsense you are talking? ఏం మాట్లాడుతున్నావు పిచ్చి ముచ్చట్లు? బతకడం గురించి కూడా మేము సదస్సు పెడితే సావుడు గురించి నువ్వు చెప్తున్నావు, మరి సారాదు. సార్ కథ చెప్పిండుగా ఇప్పటిదాకా. ఒక నిమిషంలో నేను కూడా ఒక కథ చెప్తా, ఒక నిమిషమే. ఒకసారి బ్రతుకు సావును అడిగిందట. ఒకసారి బ్రతుకు సావును అడిగిందట. ఏమని? హే నీ పేరు చెప్తే అందరు భయపడతారు, నీ మాట చెప్తే అందరు భయపడతారు, నన్ను చూడు అందరూ సంతోషపడతారు, అందరూ ఇష్టపడతారు. బతకంటే బ్రతకాలని అందరూ కోరుకుంటారు, సావాలని ఒక్కడన్నా కోరుకుంటాడా? ఎందుకు నీ బతుకు సావరాదు అని ఆ బతుకు సావును అన్నదట. సావేమన్నదట తెలుసా? నేను సత్యం, నేను నిజం, నువ్వు అసత్యము, నువ్వు అబద్ధం. అంటే బ్రతకటం అనేది అసత్యం, అబద్ధం. వంద ఏళ్ళు బతికినా, వంద ఇరవై ఐదు ఏళ్ళు బతికినా, వంద యాభై ఏళ్ళు బతికినా, పోనీ రెండు వందల యాభై ఏళ్ళు బతికినా, ఇంకెవరైనా చెప్పినట్టు ఇంకో కొన్ని వేల సంవత్సరాలు బతికినా, ఆ తర్వాతనైనా సరే దానికి ముగింపు ఉండాలి. ముగింపు చావుతో ఉంటుంది. కాబట్టి చావు ఎలా చావాలని నిర్ణయించుకోవాలి కదా. ఇంతకుముందు సార్ చెప్పిండు, సంతోషంగా చావాలి, సంతోషంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి. కాబట్టి ముక్కుతూ మూలుగుతూ ఈ కొడుకులు ఈ బిడ్డలు ఇప్పుడు మనకి ఇదంతా ఉండదు. అప్పుడు ఎంత ప్రేమగా మనం చూస్తున్నామో నీకు అంత ప్రేమ రాదు. ఎందుకంటే సమాజం ఏమైందో మీకు తెలుసు. వాటిలోకి ఎన్ని ఓల్డేజ్ హోమ్లు వస్తున్నాయో, ఎన్ని రోజు వాట్సాప్లో, ఫేస్బుక్లో, తర్వాత టీవీలలో ఎట్లా వస్తుందో మీకు తెలుసు.
కాబట్టి ఆ కొడుకునో బిడ్డనో తిట్టే కంటే, వాళ్ళని తిట్టే కంటే, నా దాత ఇంత సంపాదిస్తే, ఇంత చేస్తే ఇమాం, ఇంత చేస్తే నర్సయ్య, ఇంత చేస్తే వీరారెడ్డి, ఎంతో పెట్టి గ్రేటర్ ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్ పెట్టి ఎంతో కష్టపడి చేస్తే ఏందిరా నా బతుకు అనేది రాకుండా, నా బతుకు ఏందనేది నేను ఆ రోజు బాధపడే కంటే నాకెన్నడో రోజు ముగింపు ఉంటుంది కాబట్టి ఆ ముగింపు ఆనందంగా ఉండాలి, ఆ ముగింపు హాయిగా ఉండాలి. అందుకోసం ఏం చేయాలంటే ఆలోచిద్దాం. నేనేం ఆలోచించిందంటే, నాకు ప్రత్యేకంగా రోగాలు ఏమి లేవు, కానీ రావనేది కూడా లేదు కదా, ఎందుకంటే నేను రోగాల సమాజంలో ఉంటున్నా కాబట్టి ఏదో రోగం నన్ను పడుతుంది కదా. కాబట్టి నేనేం చేయాలి? డాక్టర్ ప్రసాద్ రావు అని నిమ్స్ డైరెక్టర్ ఇంతకుముందు, ఆయన చెప్పినాడు నేను వంద కిలోలు ఉన్నా. ఏప్రిల్ పన్నెండు టూ మంత్స్లో నేను హండ్రెడ్ కేజెస్ ఉన్నటువంటి వ్యక్తిని నైంటీ కేజెస్కి వచ్చిన. ఆ తర్వాత థర్డ్ మంత్ అయి అయిపోయింది, కానీ ఇక తగ్గుతలేను. ఎంకన్నా ఇచ్చిన డైట్లో ఏదో తప్పు ఉన్నది, ఈ డాక్టర్ గారు నాకు సరైన డైట్ ఇవ్వలే. ఇస్తే థర్డ్ మంత్ తగ్గలే, ఇక ఆగిపోయింది అక్కడ. సాచురేటెడ్ నైంటీ హండ్రెడ్ నైంటీకి వచ్చేసి ఆగిపోయింది. ఇక మళ్ళీ ఫోన్ చేసిన, ఏమయ్యా నీ డైట్ నాకు తగ్గుతలేదు, ఏం సంగతి అని. ఆయన ఇంకో డైట్ ఇచ్చిండు, ఆదివారం నాడు ఉపవాసం ఉండు కానీ నీ ఇష్టం వచ్చిన జ్యూస్ తాగు అన్నాడు. ఇదేదో బాగానే ఉందిలే, మిగతా అన్ని పాటిస్తూనే ఉన్నా కదా అని ఆదివారం నాడు, మొన్న ఆదివారం నాడు ఉపవాసం ఉన్నా, ఉండి ఇన్ని జ్యూసులు తాగిన. ఇది తప్పు కదా ఇన్ని జ్యూసులు తాగటం, అసలు జ్యూసు తాగొద్దని చెప్పాలి కదా ఆయన. నువ్వు నీ వయసు తట్టుకుంటుందో తట్టుకోదో, నువ్వు పాటిస్తావో పాటించవో అని డాక్టర్ గారట ఆయన పేషెంట్కి ఏం చెప్పాలనేది మర్చిపోయిండు. ఇట్లా అనుకోనట నాకు అట్లా చెప్పిండట. ఆ తర్వాత మూడు రెండున్నర నెలలు అయింది, Bikshamaiah గారు నన్ను కలవడం లేదు ఏంది అని ప్రసాదరావు నా దగ్గరికి వచ్చాడు. మేము రెగ్యులర్గా కలుసుకుంటూ ఉంటాం, we are friends, రెగ్యులర్గా మేము కలుసుకుంటాం. కలవకపోతే ఆయనకు ఇబ్బంది. వచ్చినాక ఏమైందంటే, ఇగో ఇట్లా డైట్లో ఉన్నా, ఇగో ఇది ఉన్నా ఇది ఉన్నా అని చెప్పిన. ఏం చేసినామంటే చేసిన, ఎవరు ఆయన నేను జ్యూస్ తాగమని చెప్పింది, ఎట్ట చెప్తారు ఆయన? ఆయన టేబుల్ వేసి అది సరే ఎక్స్ప్లెయిన్ చేసిండు. ఇప్పుడు వీడికి వచ్చినాక నేను ఈయనని అడిగిన, నాకు ఎందుకు చెప్పినావు అని. నిజానికైతే నిమ్మకాయ నీళ్ళు వేసుకొని ఇన్ని తేనె కలుపుకొని ఒక రోజంతా నిమ్మకాయ నీళ్ళతోటి ఉండాలి, కానీ నువ్వు ఉంటావో ఉండవో అని, నువ్వు ఏమనుకుంటావో అని నీకు జ్యూస్ తాగు అని చెప్పినా అన్నాడు. గిట్ల చేయకుర్రి డాక్టర్ గారు, గిట్ల చేయకుర్రి. ఏం చెయ్యాలో అది పేషెంట్లకు చెప్పండి, లేదా మీ దగ్గరికి వచ్చిన వాళ్ళు చెప్పండి. అలా చేయకపోతే మీ ఇష్టం. This is the diet. ఈ డైట్ నీ ఏజ్ తట్టుకోదు. అసలు డెబ్బై రెండు సంవత్సరాల వాడు వెయిట్ తగ్గాలని ఆలోచించడం తప్పు కదా, ఇంకెందుకు బతుకుడు దండగా, ఇదంతా బోనస్ బతుకు కదా, బోనస్ కదా. I'm not young like these people, I mean old, but I want to live. Live for what? To die in healthy. దేనికోసం? ఆరోగ్యంగా చావటం కోసం.
కొడుకుతోటో బిడ్డతోటో కోడలతోటో భార్యతోటో ఏం బతుకురా నీ బతుకు ఈ మంచం మీద అని అనిపించుకోకుండా ఉండటం కోసం. అంతేకాదు, నాకు ఇంకో లక్ష్యం ఉంది. ఆ లక్ష్యం నన్ను చెడగొడుతున్నటువంటి, నా ప్రజల్ని చెడగొడుతున్నటువంటి, నా దేశాన్ని చెడగొడుతున్నటువంటి, నా ప్రకృతిని చెడగొడుతున్నటువంటి, మా ఆరోగ్యాలు చెడగొడుతున్నటువంటి ఈ ప్రభుత్వ విధానాలపైన, ప్రభుత్వ ఆలోచనలపైన ఏదో ఒకటి చేయాలి. ఏం చేయగలుగుతా ఇప్పుడు? ఆలోచన మాత్రమే చేయగలుగుతా. కనుకని అందుకని నేనేం చేశాను, మొన్న ఒక రెండు నెలల కింద బొజ్జ Bikshamaiah అని ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టిన. ఎందుకోసం పెట్టిన యూట్యూబ్ ఛానల్? తల్లి గర్భం నుండి మనిషి భూగర్భంలోకి వెళ్ళే వరకు, తల్లి గర్భం నుండి భూగర్భంలోకి వెళ్ళే వరకు మనిషి మీద ఎలాంటి ఆలోచనలు, ఆచరణలు, ప్రవర్తన, మనస్తత్వం ఏర్పడతా ఉంది, అలా ఏర్పడటానికి కారణం ఏందని నా యూట్యూబ్ ఛానల్లో చెప్పటం. YouTube channel is not for business, YouTube channel is not for entertainment, YouTube channel is not for some other thing. Know yourself, నిన్ను నువ్వు తెలుసుకో. ఆడ కలిసినప్పుడు ఆ బా బుద్ధిస్టులు కూడా ఒకటి చెప్పారు. అంతకుముందు నేను రోజు యోగాకు పోతా, పద్మారావు నగర్ పార్కులో నా పార్క్ రోజు. మీరు పొద్దున ఆరున్నరకు వస్తే నేను ఆరున్నర నుంచి ఎనిమిదిన్నర దాకా అందులో ఉంటా, యోగా చేస్తా అంటారు, నేను కూడా చేస్తూనే ఉంటా. వాళ్ళు ఏం చెప్పారంటే మనిషి వేరు మనసు వేరు అన్నారు. ఏమన్నారు? మనిషి వేరు మనసు వేరు. గిదేంది మనసు అని నిన్నగాక మొన్న జరిగినటువంటి ఆ మాంకులు బుద్ధిస్టులు అడిగిన, మనసు అంటే ఏమి లేదు ఆత్మ అన్నాడు. ఇప్పుడు మన సారు దాని సోల్ అన్నాడు. నాకు అర్థం కాలే, అది ఎవరన్నా చూసిండ్రా? మనిషిని చూస్తున్నాం, మనిషిలో ఇంకోటి ఆత్మ ఉంటుంది, నాకు తెలియదు, నాకు తెలియదు, నేను నమ్మట్లే. ఎందుకంటే నువ్వు చచ్చిపోతే నీ అంగి ఎలాగో విడిచేసి ఇంకో అంగిలాగా దొడుక్కున్నట్టే నీ ఆత్మ పోయి ఇంకొకటి దొడుక్కుంటుందని చెప్తాను. సో అది ఆ విషయాల్లోకి మనం వెళ్ళే కంటే నాకు నేను ఇట్లాంటివి పాటించడానికి ప్రయత్నం చేస్తున్నా. మీరు కూడా ఆరోగ్యం పైన చాలా శ్రద్ధతో వచ్చారు ఇక్కడ దాకా, చేయండి. లక్ష్యాలు ఏమైనా పెట్టుకోండి, ఏదైనా కాంటి, కానీ ఆరోగ్యం మన చేతిలో లేదు, ప్రకృతి మన చేతిలో లేదు. మన చేతులు ఉన్నదల్లా గీ డాక్టర్లు చెప్పింది ఇనుడు చేసుడు. మన చేతులు ఉన్నదల్లా గీ డాక్టర్లు వీళ్ళిద్దరు ఇట్లా బక్కగెందుకున్నారు, మనం ఇట్లా దొడ్డుగెందుకున్నాం అని గలని అడుగుడు. అడిగి వాళ్ళు చెప్పిన దాన్ని మనం చేసుడు. ఇది ఇది చేస్తే చాలు. ఇది చేస్తే తర్వాత మిగతా మీరు ఏం గోల్స్ అంటారా, ఏం సంతృప్తి అంటారా, ఏం సక్సెస్ అంటారా, దాన్ని ఎట్లా డిఫైన్ చేస్తారా, I leave to you. అది మీకే వదిలేస్తా. ఎందుకంటే దాన్ని అది అది నా పని కాదు, ఎవరి పని వాళ్ళదే. నాకున్న గోల్ మాత్రం ఎందుకు తగ్గించుకొని ఆరోగ్యాన్ని కాపాడుకోవాలనుకుంటున్నా అంటే ఇట్లా కాదు, ఈ మనిషిని జడగొట్టేది, ఈ ఆరోగ్యాన్ని జడగొట్టేది, ఈ ప్రకృతిని జడగొట్టేది ప్రభుత్వమే.
ప్రభుత్వమే. కాబట్టి ఆ మనిషిని ఆలోచింపజేయడానికి ప్రభుత్వం ఏం చేస్తుందంటే, నీ బిడ్డ నీ బిడ్డ కాదు, నీ కొడుకు నీ కొడుకు కాదని చెప్తుంది. అంటే ఏంది, నేను కంట నువ్వు కంటావు అంటే నా కొడుకు అంటే నా కొడుకు కాదు, దేవుని కొడుకు. దేవుడు నీకు కనమంటే నువ్వు కన్నావు, దేవుడు ఇస్తే బిడ్డలు కొడుకులు అయ్యారు, నువ్వు నిమిత్త మాత్రుడివి, నీకేం సంబంధం లేదు. చచ్చిపోతే నీకేం సంబంధం లేదు, అది మళ్ళీ దేవుని దగ్గర పోద్ది. ఎవరెట్ట చెప్పినా రకరకాల మనుషులు రకరకాలుగా దాన్ని డిఫైన్ చేస్తున్నారు. I don't want to go to into that, but this is the thing what is happening here. భౌతికంగా వాస్తవాన్ని వాస్తవంగా మనకు చెప్పట్లేరు, మనం ఆలోచింపజేయట్లేరు. అందుకని మీరు మీరు ఆలోచించుకోండి, మీరు మీరు ఆలోచించండి, చేయండి. Okay, thank you very much.